ఆ కుప్ప ఎక్కించేకి దాటోళ్ళ దాటు తీసురా.
మేము తీసుకున్నామా ఒక ఫోటో తీసుకున్నా నీకు అడ్డమా?
నా పేరు భాగ్యరత్న. నేను కోడుమూరు మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని పిఎం నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు.
నిన్న పదిహేడవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. గ్రామ పంచాయతీలోని పలు వీధుల్లో ఉన్న చెత్త చెదారం శుభ్రం చేస్తున్నాము. ప్రతి పౌరుడు ఈ సేవలో పాల్గొనాలని ప్రతి ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నాము. అదేవిధంగా ప్రతి పౌరుడు సంవత్సరంలో వంద రోజులు వారంలో రెండు గంటలు పనిచేయాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు చెప్పిన విషయాన్ని మన ముఖ్యమంత్రి గారు పాటించాలని ప్రతి గ్రామ పంచాయతీలకు తెలియజేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ప్రతిరోజు మా అధికారులైనటువంటి జిల్లాధికారి అయినటువంటి ఈరోజు డిపిఓ గారు పాల్గొన్నారు. నిన్న ఎండిఓ గారు, ఈఓ గారు, ఎంఈఓ గారు ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ మా గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడానికి మేమందరం ప్రతిరోజు ఇటువంటి డ్రైన్ క్లీన్.